నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తిరుమలలో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అక్కడ ఉన్న దాదాపు 5 జలాశయాలు పూర్తిగా నిండిపోయినాయి, నీటితో కళకళలాడుతున్నాయి. తిరుమలలో ముఖ్యంగా పాపనాశం, ఆకాశగంగా, గోగర్భం, కుమారధార, పసుపుధార జలాశయాలు 5 ప్రధానమైనవి. ఈ 5 ప్రధానమైన జలాశయాలు కూడా నీటితో నిండిపోయినాయి. ఆదివారం నాడు అంటే ఈరోజు ఉదయం 9 గంటలకు 8 గంటలకు మనం లెక్క తీసుకుంటే పాప వినాశనం పాపనాశనం డ్యాంలో 693.27 మీటర్లు, గోగర్భం డ్యామ్ 2894 అడుగులు, ఆకాశగంగా 855 అడుగులు, కుమారధార డ్యామ్ 890 అడుగులు, పసుపుధార డ్యామ్ 896 అడుగులు నీటి మట్టం చేరింది. అంటే జలాశయాలు దాదాపు పూర్తిగా నిండిపోవచ్చినాయి. ఆ జలాశయాలు తిరుమలకు మొత్తం నీరు అందిస్తాయి, తిరుపతి కూడా కొంత నీరు అందిస్తాయి. అంతటి ప్రాధాన్యత ఉన్న 5 జలాశయాలు ఈ 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా సంపూర్ణంగా నిండి నీటితో కలకలలాడుతున్నాయి. అంటే ఈసారి తిరుమల వాసులకు మంచినీటి సమస్య దాదాపుగా ఉండదు. తిరుమల భక్తులకు కూడా నీటి సమస్య ఉండదు.